నారాయణపేట జిల్లా kothapally మండల కేంద్రంలో యూపీఎస్ పాఠశాలలో పనిచేసే వేరే ప్రాంతానికి బదిలీ వెళ్తున్న ఉపాధ్యాయుడు శ్రీ బిచ్చయ్య గౌడ్ గారిని ambedkar యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో kothapally మాజీ సర్పంచ్ ఈ రామరెడ్డి గారు, ఈ తిరుపతి రెడ్డి గారు, ఎం భాస్కర్ రెడ్డి గారు, భూమిక ఉమెన్స్ కలెక్టివ్ సంస్థ కోఆర్డినేటర్ నాగమ్మ, పద్మ మేడం, యువజన సంఘం అధ్యక్షుడు నరేష్ గారు, వెంకటరెడ్డి గారు, తిరుపతయ్య, బాలకృష్ణమ్మ, ఈ కృష్ణ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఉద్యోగికి బదిలీలో భాగంగా భావించడం అనేది సందర్భం. అందులో సంతోషపడాల్సిన విషయం ఏంటంటే సార్ ప్రమోషన్ మీద వెళ్తున్నారు, అది చాలా సంతోషపడాల్సిన అవసరం. కాకపోతే ఏంటంటే మన పాఠశాలలో ఇంతవరకు విద్యార్థులతో ఈ పాఠశాలలో వారి యొక్క విద్యాబుద్ధుల గురించి, వారి యొక్క క్రమశిక్షణ గురించి.
వాళ్ళు నాకేం అడుగుతారు. ఈ పిల్లలకు ఒకటి ఇప్పుడు సిస్టమ్ చాలా చేంజ్ ఉంది. ఎంతమంది పిల్లలు వస్తారు, వాళ్ళకి ఇప్పుడు ఏం చెప్పిండని ఒక గ్రూప్ ఉంటుంది, ఆ యాప్లో పెట్టాలి. మళ్ళీ అక్కడ ఎంఈఓ సార్ వాళ్ళు వస్తారు, మండల హెడ్ క్వార్టర్ కాబట్టి అప్పుడప్పుడు మీటింగ్లు ఉంటాయి. సార్ రెగ్యులర్గా రావాలి. ఇంకోటి మహబూబ్ నగర్ నుంచి ఎనిమిదిన్నరకి ఇప్పుడు రావాలి సార్. ఇక్కడ ఏ పాఠశాలలో కనీసం అటు ఇటు ఒక ఉపాధ్యాయుడు సార్ స్కూల్ చెక్ చేస్తుంది. ఇప్పుడు వస్తుంటే కావాల్సిన నాకు ఉన్న సమయంలో కనీసం ఒక క్లాస్ ఇవ్వండి సార్, నేను చెప్తా అని చెప్పి అట్లాంటి ఒక స్నేహభావంతో ఉన్నట్టు సారు వెళ్ళిపోకుండే ప్రమోషన్ వచ్చింది అని చెప్పేసి.
కేజీబీ ఉండొచ్చు, స్కూల్ ఉండొచ్చు, కాలేజీ ఉండొచ్చు. ఈ క్రమంలో నేను 8 సంవత్సరాల నుంచి చూస్తున్న స్కూల్ అన్నితో పోల్చుకుంటే ఒక maddur మండలంలో యూపీఎస్లో ఉన్న kothapally మాత్రం నిజంగా అది ఇక్కడున్న సిబ్బంది అలా పనిచేస్తున్నారు కాబట్టి ఆ స్థాయిలో ఉంది అనేది మేము ఎప్పుడూ అనుకుంటా ఉంటాము. ఆ సందర్భంలో చాలాసార్లు ఈ స్కూల్కి కావాల్సిన వసతులు ఉండొచ్చు, స్కూల్ బిల్డింగ్ కోసం కావచ్చు, పిల్లల్ని ప్రోత్సహించి అవసరమైనటువంటి.